యోహోన్ సువార్త ఏడవ అధ్యాయము అటు తర్వాత యూదులు ఆయనను చంప వెదిగినందున యేసు యూదయాలో గలలేలో సంచరించుచుండెను యూదుల పన్నశాలల పండుగ సమీపించను కనుక ఆయన సహోదరులు ఆయనను చూచి నీవు చేయిచున్న క్రియలు నీ శిష్యులను చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళము బహిరంగమున అంగీకరింపబడగోరువాడెవడును తన పని రహస్యమును జరిగింపడు నీవు ఈ కార్యములు చేయుచున్నడలా నిన్ను నీవే లోకమునకు కనబరుచుకునమని చెప్పిరి ఆయన సహోదరులైనను ఆయన ఎందు విశ్వాసముంచలేదు ఏసు నా సమయం ఇంకనూ రాలేదు మీ సమయం ఎల్లప్పుడూనూ సిద్ధముగానే ఉన్నది లోకము మిమ్మును ద్వేషింపనేరదు కానీ దాని క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను గనుక అది నన్ను ద్వేషించుచున్నది మీరు పండుగకు వెళ్ళుడే నా సమయం ఇంకను పరిపూర్ణము కాలేదు గనుక నేను ఈ పండుగకు ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పను ఆయన వారితో ఈలాగున చెప్పి గలలేలో నిలిచిపోయాను అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూడా బహిరంగముగా వెళ్ళక రహస్యముగా వెళ్ళను పండుగలో యూదులు ఆయన ఎక్కడనని ఆయనను వెతుచుండరి మరియు జనసమూహములలో ఆయనను గూర్చి గొప్ప సణుగు పుట్టెను కొందరు ఆయన మంచివాడనరి మరికొందరు కాడు ఆయన జనులను మోసపుచ్చువాడనరి అయితే యూదులకు భయపడి ఆయనను గూర్చి ఎవడునూ బహిరంగముగా మాట్లాడలేదు సగము పండుగైనప్పుడు ఏసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యమెట్లు వచ్చినని చెప్పుకొని అందుకు ఏసు నేను చేయి బోధ నాది కాదు నన్ను పంపిన వానిదే ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని నేడలా ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతటా నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును గాని తన్ను పంపినవాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు ఆయన ఎందు ఏ దుర్నీతియు లేదు మోషే మీకు ధర్మశాస్త్రం ఇయ్యలేదా అయినను మీలో ఎవడును ఆ ధర్మశాస్త్రమును గైకోనడు మీరెందుకు నన్ను చంపచూచుచున్నారని వారితో చెప్పాను అందుకు జనసమూహము నీవు దయ్యము పట్టిన వాడవు ఎవడు నిన్ను చంపచూచుచున్నాడని అడుగగా యేసు వారిని చూసి నేను ఒక కార్యము చేసి తిని అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు మోషే మీకు సున్నతి సంస్కారంలో నియమించను ఈ సంస్కారము మోషే వలన కలిగినది కాదు పితరుల వలననే కలిగినది ఆయనను విశ్రాంతి దినమున మీరు మనుషునికు సున్నతి చేయుచున్నారు మోషే ధర్మశాస్త్రం మేరకున్నట్లు ఒక మనుష్యుడు విశ్రాంతి దినమున సున్నతి పొందును కదా ఇట్లుండగా నేను విశ్రాంతి దినమున ఒక మనుష్యుని పూర్ణ స్వస్థత గలవాణిగా చేసినందుకు మీరు నా మీద ఆగ్రహపడుచున్నారేమి వెలుచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను ఎరుసలేము వారిలో కొందరు వారు చంపవెదుకువాడు ఏనే కాడా ఇదిగో ఈయన బహిరంగముగా మాట్లాడుచున్నను ఈయనను ఏమనరు ఈయన క్రీస్తని అధికారులు నిజముగా తెలుసుకుని ఇందురా ఆయనను ఈయన ఎక్కడివాడే ఎరుగుదుము క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడివాడో ఎవడునో ఎరుగడని చెప్పుకొనిరే కాగా యేసు దేవాలయంలో బోధించుచు మీరు నన్ను ఎరుగుదురు నేను ఎక్కడివాడునో ఎరుగుదురు నా అంతట నేనే రాలేదు నన్ను పంపినవాడు సత్యవంతుడు ఆయనను మీరెరగరు నేను ఆయన యుద్ధ నుండి వచ్చి ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పాను అందుకు వారు ఆయనను పట్టుకొని యత్నం చేసిరి కానీ ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు మరియు జనసమూహంలో అనేకులు ఆయన ఎందు విశ్వాసం ఉంచి క్రీస్తు వచ్చినప్పుడు ఈయన చేసిన వాటి కంటే ఎక్కువైన సూచక క్రియలు చేయినా అని చెప్పుకొండ్రి జనసమూహము ఆయనను గూర్చి ఇలాగూ సనుగుకుంట పరిశైలు విన్నప్పుడు ప్రధాన యాజకులను పరిశైలను ఆయనను పట్టుకొనటకు బండ్రోతులను పంపిరి యేసు ఇంకా కొంతకాలము నేను మీతో కూడా ఉందును తరువాత నన్ను పంపినవాని ఎద్దకు వెళ్ళదును మీరు నన్ను వెతుకుదురు కానీ నన్ను కనుగొనరు నేను ఎక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరనెను అందుకు యూదులు మనము ఈయనను కనుగొనుకుంటున్నట్లు ఈయన ఎక్కడికి వెళ్ళబోవచ్చున్నాడు గ్రీసు దేశస్థులు చదిరిపోయిన వారి వద్దకు వెళ్ళి గ్రీసు దేశస్థులకు బోధించిన నన్ను వెదుకుదురుగాని కనుగొనరు నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరని ఆయన చెప్పిన ఈ మాట ఏమిటో అని తమలో తాము చెప్పుకొని ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున ఏసు నిలిచి ఎవడైనను దప్పిక కొని ఎడలా నా ఎద్దుకు వచ్చి దప్పి తీర్చుకొనవలను నా ఎందు విశ్వాసం ఉంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజలనదులు పారునని బిగ్గరగా చెప్పాను తన ఎందు విశ్వాసం ఉంచువారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పాను ఏసు ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు జనసమూహంలో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి మరి కొందరు ఈయన క్రీస్తే అనిరే మరికొందరు ఏమి క్రీస్తు గలీలే గలలియాలో నుండి వచ్చిన క్రీస్తు దావీదు సంతానంలో పుట్టి దావీదు ఉండిన బెత్లహేమనబడిన గ్రామంలో నుండి వచ్చునని లేఖనం చెప్పుటలేదా అనిరే కాబట్టి ఆయనను గూడ్చి జనసమూహంలో సమూహంలో భేదము పుట్టెను వారిలో కొందరు ఆయనను పట్టుకొనదలిచిరి కానీ ఎవడనూ ఆయనను పట్టుకొనలేదు ఆ బండ్రోతులు ప్రధాన యాజకుల ఎద్దకును పరిశైల ఎద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరు ఆయనను తీసుకుని రాలేదని అడుగగా ఆ బండ్రోతులు ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడునూ మాట్లాడలేదనిరే అందుకు పరిసేలు మీరు కూడా మోసపోతిరా అధికారులలో కానీ పరిసైలలో కానీ ఎవడైనను ఆయన ఎందు విశ్వాసం ఉంచెనా అయితే ధర్మశాస్త్రం మెరుగని ఈ జనసమూహము శాపగ్రస్తమైనదని వారితో అనిరి అంతక మునుపు ఆయన యుద్ధకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు ఒక అతడు ఒక మనిషిని మాట వినక మునుపు వాడు చేసినది తెలుసుకొనక మునుపును మన ధర్మశాస్త్రము అతనికి తీర్పు తీర్చునా అని అడుగగా వారు నీవును గలలీయుడవా విచారించి చూడము గలిలీయలో ఏ ప్రవక్తయో పుట్టడనిరి అంతటా ఎవరింటికి వారు వెళ్ళరి దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్ రోజు వాక్యం విన్నారు కదా మరికొంతమంది వినిపించండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్